హాయ్, ఈజీగా మక్కటుకుల స్నాక్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ తీసుకొని మంచిగా కడుక్కొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత కొంచెం కరివేపాకు తీసుకొని దాన్ని కొంచెం రెమ్మలు తీసుకొని అక్కడ పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు. చేసిన తర్వాత ఒక బాండి పెట్టుకొని అది వేడయ్యాక కొంచెం ఒక వన్ స్పూన్ అట్లా ఆయిల్ వేసి దాంట్లో జీలకర్ర, ఆవాలు, దాని తర్వాత అవి మంచిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు కూడా వేసి మంచిగా ఫ్రై అయ్యే వరకు కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే కొంచెం మనము పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆ మంచిగా ఫ్రై అవుతున్నప్పుడే రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. అలా వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత ఆ బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనము మక్కటుకులు వేసుకోవాలి. ఇవి మన తెలంగాణలో బాగా వాడతారు. మంచిగా తినే ఈవినింగ్ ఈజీ స్నాక్ ఇది. మక్కటుకులు వేసుకున్న తర్వాత మంచిగా అట్లా మన పోపు అంతా కలిసేటట్టు వాటికి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ నిమ్మకాయ ముక్క దాంట్లో పిండుకొని మళ్ళా అదా ఆ నిమ్మరసం అంతా కలిసేలాగా కలుపుకుంటే మనము కరకరలాడే ఈవినింగ్ ఈజీ స్నాక్ మక్కటుకులు రెడీ. మీరు కూడా ఎలా ఉందో ట్రై చేసి చెప్పండి.